దీనికి వాటర్ ఎక్కడ సార్?
సెల్ వస్తుంది, కొంచెం బ్యాక్ చేద్దాం ప్లీజ్.
వాటం దీనికి వాటం నీ వాటర్ ఈ రోడ్డు ఈ వాటర్
చేపిద్దాం చేపిద్దాంలేండి.
మా రేపటి నుంచి రెవెన్యూ వాళ్ళు వీళ్ళందరూ వచ్చి రాసుకుంటారు ఏం జరిగిందంతా కూడా. ఉండి చెప్పుకోండి. ఈ రోజు అయితే ఇక్కడ రాబాకండి, స్కూల్కి వెళ్ళిపోవాలి.
అమ్మా కొద్ది ముందుకు రమ్మా,
बच्ची सायरा सामने का
ముందుకు రా, సార్కెళ్ళ ముందుకు రా.
जरा सामने का उधर का
రమేష్
जरा सामने का।
అటు వెళ్ళమ్మా, సార్కెళ్ళి వెళ్ళమ్మా.
పిల్లలు రానివ్వకండి బయటికి.
Sir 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 sir
మా పిల్లలు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? అక్కడ ఉన్నారా?
పిల్లలు జాగ్రత్త, జాగ్రత్త అమ్మా. Sir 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 sir
మా పిల్లలు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? అక్కడ ఉన్నారా?
పిల్లలు జాగ్రత్త, జాగ్రత్త అమ్మా.
మీరు వచ్చారని వచ్చారు.
కొంచెం మిత్రమా కొద్దిగా
చూపించడానికి వచ్చింది సార్, చూపించడానికి వచ్చింది సార్.
జాగ్రత్త. రెండు రోజులు రెండు రోజుల దాకా రామాకండి.
మట్టి గోడలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలా. నేను ఒక్కరోజే ట్వంటీ ఫోర్ అవర్స్ చూసుకుంటే మనము మన జిల్లాలో మూడు వేల ఎనిమిది వందల ఎంఎం పడింది. అంటే అన్ని మండలాల్లో వంద మిల్లీమీటర్ పైన వర్షపాతం పడింది.
మీరు పైకి పెట్టరా అంటే లోగా తీసుకొచ్చాను బట్ట
దాంట్లో ముఖ్యంగా అచ్చంపేట, అమరావతి లాంటి మండలాలు, అటువైపు చూస్తే రెండు చర్ల, అట్లా దాదాపు మన ఇరవై ఎనిమిది మండలాల్లో ఇరవై నాలుగు మండలాల్లో మోర్ దెన్ హండ్రెడ్ ఎంఎం వర్షపాతం నమోదైంది.
అంటే కింద కెమెరా
దీనివల్ల ఏమైందంటే మనకి ఈ లో లయింగ్ ప్రాంతాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడంతా కూడా జలమయం అయిపోయాయి. ముఖ్యంగా ఇప్పుడు అచ్చంపేట మండలాల్లో, అమరావతి మండలంలో, క్రోసూరు, అటువైపు చూసుకుంటే కొన్ని నూజెండ్ల కానీ ఇట్లా మండలాల్లో లో లయింగ్ ప్రాంతాలన్నీ కూడా జలమయం అవడంతో నిన్న ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలనీ వాళ్ళందరినీ దగ్గర ఉన్న హై స్కూల్కి సేఫ్ ప్లేస్కి షిఫ్ట్ చేసి వాళ్ళకి రిలీఫ్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. జిల్లాలో ఇప్పటి వరకు ఆరు రిలీఫ్ క్యాంప్స్, రెండు వేల మందికి క్యాంపుల ద్వారా మనము అందరినీ చూస్తున్నాము. వీళ్ళకి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేశాము. అలాగే మెడికల్ క్యాంప్స్ కూడా అరేంజ్ చేశాము. ఈరోజు ఈ ప్రాంతానికి నేను, ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారికి రావడం జరిగింది. ఇక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు మా దృష్టికి వచ్చాయి. వాటిని వెంటనే పరిష్కరిస్తాము. అలాగే వర్షం తగ్గిన వరకు ఇంట్లో ఉండే వాళ్ళు సేఫ్గా ఉండాలి. ఎవరు కూడా తొందరపడి ఇంట్లోకి వెళ్ళిపోదామని, క్యాంప్ నుంచి వచ్చేద్దామని, వర్షం అయిపోయింది కాబట్టి అని ఆలోచించకుండా పూర్తిగా అధికారులు తగిన సూచన ఇచ్చిన వరకు ఇంట్లోకి రాకండి. ఎందుకంటే కొన్ని మట్టి మిద్దులు ఉంటాయి, కొన్ని గోడలు నానిపోయి ఉంటాయి, ఇంకా వాటర్ లాగింగ్ ఉండే పరిస్థితి ఉంటుంది. దానివల్ల ప్రమాదం జరుగుతుంది. కాబట్టి అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే క్యాంప్స్ కంప్లీట్గా క్లోజ్ అయిన వరకు అక్కడ ఉండి తర్వాత మాత్రమే వెళ్ళాలి.
ఎట్లేమంటావా ఫేస్
వన్స్ క్యాంప్ క్లోజ్ అయినాక ఇక్కడ వచ్చినా కూడా కొంత వీళ్ళకి శానిటేషన్కి సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి, అలాగే హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే శానిటేషన్ సిబ్బందిని, మెడికల్ అండ్ హెల్త్ వారిని యాడ్ చేసాము. ఇక్కడ వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రిలీఫ్ క్యాంప్ నుంచి వచ్చినాక ప్రాపర్గా అన్ని క్లీన్ చేసుకోవడానికి, మెడికల్గా ఇబ్బంది లేకుండా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ ఈ రెండు మూడు మండలాల్లో ఉన్న ఇంకో విషయం ఏంటంటే, ఈ గొర్రెల కాపర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా లంకల్లోకి ఒక నెల రెండు నెలల ముందే పశువులు తీసుకుని వెళ్ళున్నారు. ఈ నదీ లెవెల్స్ పెరుగుతూ ఉన్నాయి. మనకి కృష్ణానది చూసుకుంటే నిన్నటికి రోజుకి దాదాపు లక్ష క్యూసెక్ల పైన ఏడు లక్షల దాకా సుమారుగా ఉంది. అంటే పై ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి, కృష్ణానదిలో నీళ్లు చేరుతా ఉంది. సో అందువల్ల ఎవరు కూడా ఈ నదిలోకి వేటకు వెళ్ళడం కానీ ఇలాంటి పనులు చేయకండి. ఈ లంకల్లో ఉన్నటువంటి గొర్రెల కాపర్లందరినీ కూడా పొద్దున్న నుంచి తహసీల్దారు వాళ్ళ టీము, పోలీసు వారి సహకారంతో, స్థానిక ఎమ్మెల్యే గారి తోడ్పాటుతోటి ఇక్కడ ఉన్నటువంటి జనాలందరినీ కూడా పడవల ద్వారా షిఫ్ట్ చేస్తూ ఉన్నాము. ఎక్కడ ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ మన జిల్లాలో జరగలేదు ఇంతవరకు. సో ఈరోజు కొంత చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, వర్షం లేదు కాబట్టి ఈ వాటర్ లెవెల్స్ కొంచెం మనకు కంట్రోల్ వచ్చే అవకాశం ఉంది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఏమైనా ఇబ్బంది జరిగినట్లయితే ఖచ్చితంగా వాళ్ళందరినీ ఆదుకోవడానికి జిల్లా యంత్రాంగం అంతా కూడా పూర్తిగా సన్నద్ధంగా ఉంది. పొలాలు మునిగిపోయిన రిపోర్ట్ వచ్చింది, కొన్ని ఇళ్లలో డ్యామేజ్ ఉన్నటువంటి పరిస్థితిలో ఉంది.
కొన్ని ఇళ్ళు కూడా డ్యామేజ్.
ఈ ఎన్యూమరేషన్ అనేది మనం పూర్తిగా వాటర్ రిసీడ్ అయినాక స్టార్ట్ చేస్తాము. దాన్ని బట్టి రేపటి నుంచి ఎన్యూమరేషన్ ఆల్మోస్ట్ స్టార్ట్ అవుతుంది. ఎవరికైతే నష్టం జరుగుతుందో అవన్నీ కూడా ప్రభుత్వానికి అంచనాలు ఇచ్చేసి ఎప్పటికప్పుడు వాటిని ఆదుకోవడం జరుగుతూ ఉంది. దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే మూడు నాలుగు సార్లు అందరు కలెక్టర్స్తో మాట్లాడారు. మాకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విషయాల్లో మేము ఆదుకుంటాం. మునిగిపోయిన రిపోర్ట్ వచ్చింది, కొన్ని ఇళ్లలో డ్యామేజ్ ఉన్నటువంటి పరిస్థితిలో ఉంది.
కొన్ని ఇళ్ళు కూడా డ్యామేజ్.
ఎన్యూమరేషన్ అనేది మనం పూర్తిగా వాటర్ రిసీడ్ అయినాక స్టార్ట్ చేస్తాము. దాన్ని బట్టి రేపటి నుంచి ఎన్యూమరేషన్ ఆల్మోస్ట్ స్టార్ట్ అవుతుంది. ఎవరికైతే నష్టం జరుగుతుందో అవన్నీ కూడా ప్రభుత్వానికి అంచనాలు ఇచ్చేసి ఎప్పటికప్పుడు వాటిని ఆదుకోవడం జరుగుతాం. దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే మూడు నాలుగు సార్లు అందరు కలెక్టర్స్తో మాట్లాడారు. మాకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విషయాల్లో మేము ఆదుకుంటాం.